నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ఆంధ్రాకి కొత్త ఏనుగులు రాబోతున్నాయి. అదేంటి ఆంధ్రాకి ఏనుగులు రావటం ఏంటి, ఆంధ్రాలో ఏనుగులు లేవా అని అనుకుంటున్నారా? అలా అనుకుంటే గనక మీరు పొరపాటు పడ్డట్టే. ఇప్పుడు వచ్చేవి పొలాలని ఛిద్రం చేసి జనావాసాల్లోకి చొచ్చుకొచ్చి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసే ఏనుగులు కాదు. అటువంటి ఏనుగులకు కౌన్సిలింగ్ ఇచ్చి జనావాసాల్లోకి రాకుండా కాపాడే ఏనుగులు. అదేంటి ఏనుగులు కాపాడడం ఏంటి అనుకుంటున్నారా? అయితే రండి అసలు విషయంలోకి వెళదాం. కుంకి ఏనుగుల కథ ఏంటో చూసేద్దాం. ఇటీవల కాలంలో ఏనుగులు అడవుల్లోకి దగ్గరగా ఉండే ప్రాంతాలపై దాడులు చేస్తున్నాయి. గుంపులు గుంపులుగా ఏర్పడి పంట పొలాలని నాశనం చేసేస్తున్నాయి. జనావాసాల్లోకి ప్రవేశిస్తున్నాయి. ఈ అడవి ఏనుగులను నియంత్రించే క్రమంలో మన Andhra Pradesh కు కుంకి ఏనుగుల అవసరం ఉందని గుర్తించారు. అటవీ శాఖ అధికారులు ఈ విషయాన్ని గుర్తించి దానిని వెంటనే అమలు పరచాలనుకున్నారు. దీంతో కర్ణాటకలో ఉండే ఈ కుంకి ఏనుగులను Andhra Pradesh కి తీసుకువచ్చేలా కృషి చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కృషి దీంట్లో బాగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. దీంతో అసలు కుంకి ఏనుగులు అంటే ఏంటి, అవి ఎందుకు ఉపయోగపడతాయి, వాటిని ఎందుకు అంత డిమాండ్ పెట్టి మరీ తీసుకొస్తారు, వాటికి ఎందుకు అంత డిమాండ్ ప్రస్తుత రోజుల్లో ఉంది, ఇలాంటివన్నీ పెద్దగానే చర్చ మొదలైంది. కుంకి ఏనుగులంటే ప్రత్యేక శిక్షణ పొందిన ఏనుగులు. ఈ ఏనుగులు అటవీ ఏనుగుల ఊర్లలోకి రాకుండా ఒకవేళ వచ్చినా కానీ వాటిని తరిమి కొట్టే విధంగా శిక్షణ పొంది ఉంటాయి. కొన్ని ఏనుగులను కొందరు వారసత్వంగా పెంచుతూ వస్తారు. అలా పెంచే క్రమంలో అవి వారికి మచ్చికగా ఉంటాయి. సో మరి వాటికి ప్రత్యేకమైన ఆహారం పెట్టి బలీయంగా తయారు చేస్తారు. ఇతర ఏనుగులులా కాకుండా వాటిని ప్రత్యేకంగా శిక్షణ కూడా ఇస్తారు. ఈ ట్రైనింగ్ ఇవ్వటం వల్లే ఇవి కుంకి ఏనుగులుగా పిలువబడతాయి. అలాగే ఇతర ఏనుగులు గ్రామాల్లోకి ప్రవేశించకుండా ఇవి కాపాడతాయి. సో ఇవి పెరిగి పెద్దయ్యాక గ్రామాల్లోకి చొరబడిన అటవీ ఏనుగులను ట్రాప్ చేసేందుకు, జనావాసాల్లోకి చొరబడిన ఏనుగులను తిరిగి అడవిలోకి తరిమేయడానికి వీటిని ఉపయోగిస్తారు. కొన్నిసార్లు కుంకీలను అడవిలో గాయపడ్డ ఏనుగులను కాపాడడం కోసం, అలాగే అడవిలో దాడులు చేస్తున్న ఏనుగులను శాంతపరచడం కోసం కూడా ఉపయోగిస్తారు. ఈ కుంకి ఏనుగులను ఒక్కొక్కటి ఇరవై ఐదు అడవి ఏనుగులతో సమానమని, అడవి ఏనుగులని నియంత్రించే క్రమంలో వాటితో భీకర పోరు చేస్తుందని చెప్తారు. ముఖ్యంగా తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో ఈ కుంకి ఏనుగులు అధికంగా ఉంటాయి. వీటి పెంపకానికి అక్కడి ప్రభుత్వాలు ప్రోత్సాహకాలు కూడా అందిస్తూ ఉంటాయి. వివిధ రాష్ట్రాలలో జరిగే ఉత్సవాలకు, అలాగే తిరునాళ్లకు, పెళ్లిళ్లకు కూడా వీటిని అద్దెకు తీసుకువెళతారు. అలాగే కర్ణాటకలో ఈ ఏనుగులు అధికంగా ఉన్నాయని తెలుసుకున్న మన రాష్ట్ర ప్రభుత్వం వాటిని Andhra Pradesh కు తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్వయంగా అక్కడి అటవీ శాఖ మంత్రితో సమావేశమయ్యారు. అయి కుంకీల కోసం చర్చించగా వాటిని ఇచ్చేందుకు అక్కడి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. తమ దగ్గర ముప్పై ఐదు కుంకీలు ఉన్నాయని, అందులో పద్దెనిమిది ఏనుగులు దసరా ఉత్సవాలలో పాల్గొనేవని, మిగిలిన పదిహేడులో నాలుగు కుంకీలను ఆంధ్రాకు ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. వీటిని జనావాసాలకు దగ్గరలో ఉన్న అటవీ ప్రాంతంలో విడిచిపెడతారు అధికారులు. మావటిలకు శిక్షణ ఇచ్చి కుంకీ ఏనుగుల శిబిరాలను ఏర్పాటు చేసి Andhra Pradesh ను కూడా కేరళ, కర్ణాటక, తమిళనాడులో సమానంగా కుంకీలను పెంచుతామని andhra pradesh అటవీ శాఖ తెలిపింది.